నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన భారత రసాయన శాస్త్రం అనే ఓ చక్కటి హాస్య కథని విందామండి. ఈ కథ చిత్ర సకుటుంబ మాసపత్రికలో జూన్ రెండు వేల పన్నెండులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ శనిగ్రహాన్ని రమ్మనకుండా ఉన్నా పోయేది అనుకుంది లత విసుగ్గా. ఆ శనిగ్రహం పేరు భారతి. లతకి బాల్య స్నేహితురాలు. చిన్ననాటి స్నేహాలు పెద్దయ్యేసరికి గాల్లో కలిసిపోతాయి. కానీ భారతి, లత మాత్రం ఆ స్నేహాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఏ రెండు మూడేళ్లకు ఒకసారి కలుసుకుంటూనే ఉంటారు. భారతి బంధువుల ఇంట్లో పెళ్ళని హైదరాబాద్ వచ్చింది. ఎలాగూ వస్తున్నావు, నా దగ్గర రెండు రోజులుండి వెళ్ళు అంది లత. అలాగే వస్తాను అని చెప్పింది భారతి. ఆ రెండు రోజులు కబుర్లే కబుర్లు. నీ పెళ్ళై ఎన్నాళ్ళయిందే అడిగింది భారతి. ఏమిటంత అయోమయం, మనిద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి కదా అయ్యాయి, అవలా పద్నాలుగేళ్ళు అంది లత. మీ ఆయన విసుక్కుంటున్నాడా అడిగింది భారతి. అది ఇప్పుడు కొత్త, ఎప్పుడూ ఉండేదేగా, నేను పట్టించుకోవటం మానేశాను. అయినా ఎక్కువసేపు ఇంట్లో ఉండరుగా. తెల్లవారగానే టీవీ, పేపర్ చదవటం, ఆఫీసు నుండి వచ్చాక కాఫీ తాగి మళ్ళీ ఊరి మీద బాలాదూరు తిరిగి అందరికీ ఉచిత సలహాలు ఇచ్చి ఏ ఎనిమిదింటికో తిరిగి వస్తారు. భోజనము మళ్ళీ టీవీ ఆయనకు కాలక్షేపం అయిపోతుంది. ఆ శాలిత ఇంట్లో ఉండటం కంటే బయట ఎక్కడ ఉంటేనే నా ప్రాణానికి సుఖం అంది కారపూస తింటూ లత. ఏడ్చినట్టే ఉంది నీ వరస. నా మొగుడు ఎప్పుడు ఇంట్లో ఉండడు అని సరదా పడుతూ ఉండు, ఏదో ఒకనాడు నీ కొంప కొల్లేరవుతుంది, అప్పుడు ఏడుద్దు గాని కోప్పడింది భారతి. అదేమిటి కంగారు పడింది లత. ఏమిటేమిటే నీ తలకాయ, బయట ప్రపంచం ఎలా ఉందో చూస్తున్నావా? వివాహేతర సంబంధాలు సర్వసాధారణమైపోతున్నాయి. మీ ఆయన ఈ వయసులో కూడా చక్కగా హిందీ సినిమా హీరోలా ఉంటాడు. మంచి ఉద్యోగం, ఆస్తి అన్నీ ఉన్నాయి. నువ్వేమో అతన్ని అలా వదిలేసి నిశ్చింతగా కూర్చున్నావు. రేపేదైనా జరిగితే జన్మంతా ఏడవాలి. కాబట్టి అతని మీద ఒక కన్నేసుంచు. నీ మీద విసుగు చిరాకు ఎక్కువైతే అవతల ఏదో వ్యవహారం నడుస్తుందని అర్థం అని భారతి బ్రెయిన్ వాష్ చేసింది. భారతి హితబోధ లత మీద బాగా పనిచేసింది. మర్నాటి నుంచే భర్త మీద ఓ కన్నేసుంచింది. అతడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పని వదిలేసి వచ్చి వినటం, బయటకు వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు అని అడగటం, రాగానే ఎక్కడి నుండి వస్తున్నారు అని ఆరా తీయటం.
రెండు రోజులు చూసి కిరణ్ చిరాకు పడ్డాడు. ఏమిటా ఆరాలు, ఇంట్లో ఉన్నంతసేపు పోలీసు కుక్కలాగా నా వంక అనుమానంగా చూస్తున్నావేం అని విసుక్కున్నాడు. దాంతో మరింత పాడయింది లత మనసు. ఆ వేళ వారపత్రిక తిరగేస్తూ ఉంటే ఒక ఆర్టికల్ కనిపించింది. మీ సంసారం సజావుగా సాగుతుందా మీరే నిర్ణయించుకోండి అని ఓ పరీక్ష పెట్టారు. ప్రశ్నలు ఇచ్చి ఒక్కో ప్రశ్నకు కింద నాలుగేసి సమాధానాలు ఏబిసిడి అని వేశారు. తన సంసారం గురించి మనస్తాపం చెందుతున్న సమయంలో ఇటువంటి ప్రశ్నాపత్రం దొరకటంతో ప్రాణం లేచొచ్చింది లతకి. వెంటనే ఆ ప్రశ్నలకు సమాధానాలు రాసింది. ఆ జవాబులు ఆఖరి పేజీలో ఇచ్చారు. ఏ అయితే ఇన్ని మార్కులు, బి అయితే ఇన్ని మార్కులు అని మార్కులు కేటాయించారు. మీకు ఎనభై మార్కులు వస్తే మీది ఆదర్శ దాంపత్యం. ఈ జన్మకే కాదు పై జన్మకి కూడా మీరే భార్యాభర్తలు. అరవై మార్కులు వస్తే మీ సంసారానికి ఢోకా లేదు. నలభై వస్తే మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇరవై మార్కులు వస్తే మాత్రం మీ సంసారం ఓటి పడవలో ఏటి ప్రయాణం, ఏ క్షణానైనా మునిగిపోతుంది అని రాశారు. లతకి కేవలం పన్నెండు మార్కులు వచ్చాయి. ఆమె గుండె ఠారుమంది. మరొకసారి ప్రయత్నించి చూసింది. ఎంతో ఆత్మవంచన చేసుకుంటే తప్ప మరొక అర మార్కు కూడా ఎక్కువ వచ్చే దారి కనిపించలేదు. చెప్పలేనంత దిగులేసింది లతకి. మరొక వారం రోజులు తిరిగి వచ్చాయి. కొత్త వీక్లీ వచ్చింది. అందులో పండంటి కాపురానికి పదహారు సూత్రాలు అని ఆర్టికల్ ఉంది. పాపం ఆ పత్రిక వాళ్ళు మంచివాళ్ళు. కిందటి వారం పరీక్ష పెట్టి ఫెయిల్ అయిన వాళ్లను అనాథల్లా వదిలేయకుండా ఇలా దారి చూపించారు అనుకుంది లత. ఆ ఆర్టికల్ చాలా శ్రద్ధగా చదివింది. నీరసం వచ్చింది చదివాక. వాళ్ళు పాపం పదహారు సూత్రాలు చెప్పారు కానీ తనకు పనికొచ్చేది ఒక్కటీ కనిపించలేదు. పొద్దున్న వెళ్ళి సాయంత్రం ఆఫీసు నుండి వచ్చే భర్తతో మధ్యలో ఒకటి రెండు సార్లు ఫోన్లు చేసి రొమాంటిక్గా మాట్లాడండి అని రాశారు. అదే మొదటి సూత్రం. అసలే కిరణ్ అదో రకం మనిషి. పెళ్ళైన కొత్తల్లో ఓసారి ఆఫీసుకు ఫోన్ చేసింది. ఏమండి మా నాన్నగారు అని లత అంటూ ఉండగానే కిరణ్ అందేసుకుని, ఏమిటి మీ నాన్నగారు పోయారా? నేను అనుకుంటూనే ఉన్నా, మొన్న పండక్కి వెళ్ళినప్పుడే ఈసురోమని తిరుగుతూ ఉంటే ఇక లాభం లేదు, ఎక్కువ రోజులు బండి లాగలేరు అనుకున్నా. భయపడినట్టే అయ్యింది పాపం. పోనీలే, ఆయనకేం పుణ్యాత్ముడు, బాధ్యతలన్నీ తీరిపోయాయి, నీ పెళ్లి పేరంటం చేసేశారు అని మాట్లాడుతూ ఉంటే అతి కష్టం మీద ఆపి, అయ్యో పోలేదండి, మా అనంతం మావయ్యకిచ్చి ఆవకాయ పంపిస్తున్నారట, మిమ్మల్ని స్టేషన్కి వెళ్ళి తెచ్చుకోమన్నారు అని చెప్పేసరికి నీరసం వచ్చింది. ఇక అలాంటి మనిషితో రొమాంటిక్గా మాట్లాడటం వాకటే తక్కువ. మిగిలిన సూత్రాలన్నీ అలాగే ఉన్నాయి. మీ భర్త టీవీ చూస్తూ ఉంటే దగ్గర కూర్చుని జుట్టు చెరపండి, దిండేసి కొట్టండి అని రాసుకొచ్చారు. ఇంట్లో బుద్ధి తెలుస్తున్న పిల్లల్ని ఎదురుగా పెట్టుకుని అట్లాంటి పనులు ఎలా చేయటం, మొహమాటంగా ఉండదు.
కాళ్ళు నొక్కండి అని రాశారు. అదేదో కాస్త బాగానే ఉన్నట్లు అనిపించింది. రాత్రి భర్త టీవీ చూస్తూ ఉంటే పక్కన చేరింది. ఏమండి ఆ కాళ్ళు ఇటు పెట్టండి నొక్కుతా అంది. అనుమానంగా చూశాడు కిరణ్. ఎందుకు, ఏమైనా షాపింగ్ ఉందా? ఈ నెల నా దగ్గర తంతే దమ్మిడీ లేదు అన్నాడు. అయ్యో అదేం కాదు, ఇలా భర్త కాళ్ళు నొక్కితే ప్రేమ పెరుగుతుందిట, పత్రికలో రాశారు అని చెప్పింది. వద్దులే, ఇప్పుడున్న ప్రేమ చాలు. రేపు ఇంకెవరైనా కోపం వస్తే భర్త పీక నొక్కండి, పీడ విరగడవుతుందని పత్రికలో రాస్తే నా పీక నొక్కేస్తావా? పో పోయి నీ పని చూసుకో అని కసిరాడు. ఓర్పు నశించిపోయింది లతకి. ఇక నా వల్ల కాదు, నా మొహాన్ని ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అనుకుంది. మామూలు రొటీన్లో పడిపోయింది. మరుసటి నెలలో పిల్లలకి సెలవులు. పుట్టింటికి ప్రయాణమైంది లత. వాళ్లను రైలు ఎక్కించి ఇంటికొచ్చాడు కిరణ్. ఇల్లంతా బావురుమంటోంది. సరిగ్గా అప్పుడే గోపి ఫోన్ చేశాడు. ఈ రోజుల్లో కాస్తంత కళాపోషణ ఉండటంలో తప్పేమీ లేదంటాడు గోపి. లైఫ్ ఎంజాయ్ చేయమని చంపుకు తింటాడు. అలా భార్యను రైలు ఎక్కించి రాగానే ఇలా గోపి ఫోన్ రావటం చిరాకేసింది కిరణ్కి. అసలే మనశ్శాంతి లేక ఏడుస్తూ ఉంటే వీడొకడు. కళాపోషణలన్నీ సాగినంతకాలం బాగానే ఉంటాయి, బెడిసి కొడితేనే పళ్ళు రాలతాయి. తప్పో ఒప్పో గాని అదో తలనొప్పి వ్యవహారం. అందుకే అటు దృష్టి సారించలేదు కిరణ్. జీవితం నీరసంగా సాగుతోంది. ఈ మధ్య ఏ నలుగురు స్నేహితులు కలిసినా అదే టాపిక్. నాకు మా ఆవిడికి కెమిస్ట్రీ సరిగ్గా నడవటం లేదు అని చెప్పుకుని వాపోతున్నారు అందరూ. తనకు తన భార్యకు కూడా కెమిస్ట్రీ ఏమీ లేదు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. లత మంచిదే, చూడటానికి కూడా బాగుంటుంది చిలకల. కానీ ఏం లాభం, అయోమయం మేళం. బంగాళదుంప కూర అట్లకాడతోనూ పెరుగు చెంచాతోనూ వడ్డిస్తుంది. తను మనసు పడి కొనుక్కున్న బాంబే డయింగ్తో వాళ్ళు బీరువాల పెట్టి తాళం వేసి వాళ్ళ వాళ్ళు పంచెలతో పాటు పెట్టిన నేతతో వాళ్ళు తన మొహాన వేస్తుంది. అదేమంటే అంత ఖరీదైనవి మీకెందుకు, ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వాడొచ్చు, మీకు ఈ వాళ్ళు చాలు అని ఠలాయించేస్తుంది. పొద్దున్నే పని మనిషికి గిన్నెలు వేస్తూ పాల గిన్నెలో ఇంత పసుపు వేసి తుడిచి మొహానికి రాసుకుంటుంది. అలా చేస్తే చర్మ సౌందర్యం ఇనుమడిస్తుందిట. తెల్లారి లేచి ఆఫీస్కు వెళ్లేదాకా పులివేషం వేసినట్లున్న ఆ మొహమే తనకు గతి. రాత్రిపూట పక్కన చేరి పక్కింటి భానుమతి గారు అన్నం గుండిగా పులుసు కళాయి బేగం బజార్లో అమ్మేసి స్టీలు డిన్నర్ సెట్టు, స్టీలు నీళ్ల డ్రమ్ము కొన్నారు. అరవింద గారి మేనల్లుడికి బైక్ మీద వస్తూ ఉంటే అప్పా జంక్షన్ దగ్గర యాక్సిడెంట్ అయి కాలు విరిగిందిట అని పిచ్చి పిచ్చి కబుర్లన్నీ చెప్తుంది. అటువంటి మనిషితో ఏం కెమిస్ట్రీ నడుస్తుంది? ఈ జీవితానికి ఇంతే అనుకున్నాడు. రోజు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటారు భార్యాభర్తలు. నువ్వెలా ఉన్నావు, పిల్లలు ఎలా ఉన్నారు అని అతగాడు, మీరెలా ఉన్నారు, వేళకి తింటున్నారా అని ఆవిడ పొడి పొడిగా కబుర్లు చెప్పుకుంటున్నారు.
లత ప్రయాణం దగ్గర పడింది. అంతలో పిల్లలకు సెలవులు పొడిగించారని తెలిసింది. వాళ్ళని ఎక్కడే ఉండని మేము తీసుకొచ్చి దిగబెడతాం అన్నారు అమ్మమ్మ తాతయ్య. ఒంటరిగానే రైలు ఎక్కింది లత. స్టేషన్కి వెళ్ళి భార్యను రిసీవ్ చేసుకున్నాడు కిరణ్. ఇంటికొచ్చారు. ఇంట్లో కాలు పెట్టగానే భర్త వంక కోపంగా చూసింది. పుట్టింటికెళ్ళి నాలుగు రోజులు సుఖంగా విశ్రాంతి తీసుకున్న ఆనందం లేకుండా చేస్తారు. లంక మేతకి గోదావరి ఈతకి చెల్లు అన్నట్టుంటుంది. ఇల్లు చూడండి ఎలా ఉందో విసుక్కుంటూ రంగంలోకి దిగింది. అదేమీ పట్టనట్లు చిద్విలాసంగా సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశాడు కిరణ్. ఫ్రెండ్స్ ఫోన్ చేశారు. అబ్బా మీ ఇద్దరేనా ఇంట్లో, ఇకనే అని ఆట పట్టించారు. సాయంత్రం భార్యాభర్తలు ఎదురెదురుగా కూర్చున్నారు. పదహారు సూత్రాల్లో ఏదైనా ఒకటి ప్రయోగిద్దామా అనుకుని కూడా మొహమాటం వేసి ఊరుకుంది లత. నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు లత అని చెప్తే కెమిస్ట్రీ నడుస్తుందేమో అనుకుని కూడా ఊరుకున్నాడు కిరణ్. ఓ అరగంట గడిచేసరికి విసిగేసింది అతనికి. పద హోటల్కి వెళ్దాం, నీకు నార్త్ ఇండియన్ ఫుడ్ ఇష్టం కదా అని బయలుదేరదీశాడు. హోటల్కి వెళ్ళారు. మేము నలుగురం అనబోయి నాలుక కరుచుకుని ఇద్దరం అన్నాడు. వాళ్ళు టేబుల్ చూపించారు. ఇద్దరు కూర్చున్నారు. మెనూ కార్డు అందించాడు. అది తిరగగానే నాకు నూడిల్స్ కావాలి అంటే నాకు ఫ్రైడ్ రైస్ కావాలి అని పేచీలు పెట్టే పిల్లలు గుర్తొచ్చారు. ఇద్దరూ కలిసి ఒక ఐటెం ఆర్డర్ చెయ్యండిరా అని వీళ్ళు బతిమలాడుకోవటం, కాదు కూడదు అని వాళ్ళ పంతం. విసుగేసి వాళ్లకు కావలసినవే ఆర్డర్ చేసి వాళ్ళు తినగా మిగిలినవి వేస్ట్ అయిపోతాయని వాళ్ళు ఆర్డర్ చేసినవే తింటూ ఏడవాలి. మనకు నచ్చిన పదార్థం తెప్పించుకుని తినే అదృష్టం ఎప్పటికైనా కలుగుతుందా అని వీళ్ళు తలకాయలు పట్టుకోవటం అన్నీ గుర్తొచ్చాయి. మెనూ కార్డు పక్కన పడేసి మొక్కుబడిగా ఆవిడ ఓ ప్లేటు ఇడ్లీ, అతను ఉప్మా ఆర్డర్ ఇచ్చి మొక్కుబడిగా తినేసి బయటపడ్డారు. మర్నాడు పొద్దున్న కాఫీ తాగుతూ, మా ఫ్రెండ్కి ఒక రిసార్ట్లో కాటేజ్ ఉంది, వెళ్ళమని నన్నెప్పుడూ పోరుతూ ఉంటాడు, రెండు రోజులు వెళ్దామా అడిగాడు అతను. మీ ఇష్టం అంది లత. అతను ఫోన్ చేతిలోకి తీసుకుని కూడా అక్కడ పిల్లల కోసం గేమ్స్ అవి బోలెడుంటాయట, ఈసారి వాళ్ళని తీసుకుని వెళ్దాంలే ఇప్పుడొద్దు అని పక్కన పెట్టేశాడు. టిఫిన్ తింటూ నాగార్జున సాగర్ వెళ్దామా అన్నాడు. వెళ్ళొచ్చు, కానీ అక్కడ బోటింగ్ ఉంటుందిట కదా, పిల్లలుంటే సరదా పడతారు అంది లత. అది క్యాన్సిల్ అయిపోయింది. సాయంత్రానికి మరీ దారుణంగా తయారైంది పరిస్థితి. ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. మాట పలుకు లేదు. అప్పటికి మార్పుగా ఉంటుందని మాయాబజార్ సిగిడి కూడా పెట్టాడు కిరణ్. కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది.
నాకు ఏడుపు వస్తోంది అంది గొడ్ల నీళ్లు కుక్కుకుని. నీకంటే ఎక్కువ నాకొస్తోంది ఏడుపు అని మనసులో అనుకున్న కిరణ్, ఇప్పుడు ఏడ్చేమి లాభం, వాళ్ళు ఉంచమంటే మాత్రం పిల్లల్ని వదిలేసి టింగురంగా అని వచ్చేయటమేనా? నీకు లేకపోతే మీ నాన్నకుండొద్దు, ఇద్దరు ఇద్దరే అయోమయం మేళాలు అని కోపడ్డాడు. మర్నాడు పొద్దున్న రైల్లో ఎదురెదురుగా కూర్చున్నారు భార్యాభర్తలు. వాళ్ళ మొహాలు వెలిగిపోతున్నాయి. ఊరికి వెళ్ళి నాలుగు రోజులుండి పిల్లల్ని తెచ్చేసుకుంటారు. ఈ రెండు రోజులు సుఖంగా ఉన్నాము, మళ్ళీ మొదలు వాయింపు. ఇద్దరికిద్దరు అల్లరి వెధవలు, రావణాసురుడు శూర్పణఖను, నీ పోలికే వచ్చింది వాళ్ళకి అన్నాడు కిరణ్. ఏమీ కాదు, మీ పోలికే. చిన్నప్పుడు మీరు పిచ్చి అల్లరి చేసేవారట కదా, మీ అల్లరి భరించలేక ఇంటి మీదకి వచ్చేవారటగా అందరూ అత్తయ్య గారు చెప్పారు అంది లత మురిపంగా. ఇది అసలైన బంధం, అన్ని పండంటి సూత్రాలకు అతీతమైన ఇండియన్ కెమిస్ట్రీ. అచ్చ తెలుగులో చెప్పాలంటే పదహారణాల భారత రసాయన శాస్త్రం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.